వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. అయితే దీని ప్రభావంతో రాష్ట్రంలో ఎక్కడెక్కడ అధిక వర్షాలు ఉన్నాయి, దీని ప్రభావంతో ఎక్కడెక్కడ ఇంకా లోతట్టు ప్రాంతాల్లో జలమయ్యే అవకాశం ఉందని మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నించాను. సార్, ఈ అల్పపీడనం ఎంతవరకు ఉంది, ఎలా కొనసాగుతుంది?
నిన్న వాయువ్య బంగాళాఖాతం ఒరిస్సా ఒడ్డున ఉన్న అల్పపీడనం ఈరోజు మరింత బలపడి సుస్పష్ట అల్పపీడనంగా అదే ప్రాంతంలో కొనసాగుతుంది. దీనికి అనుబంధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీ ఇది దక్షిణ దిశకు వంగి ఉన్నది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అది మెల్లగా ఉత్తర దిశలో పయనించి వాయుగుండంగా పరిణమించి ఉత్తర బంగాళాఖాతంలో ఉండే అవకాశం ఉంది. నిన్న ఉన్న పదిహేడు డిగ్రీల అక్షాంశం వద్ద ఉన్న షియర్ జోన్ ఈరోజు మూడు పాయింట్ ఒకటి నుంచి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నది. అది కూడా దక్షిణ దిశకు వంగి ఉన్నది. ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు చెదురుముదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. మొదటి రోజు ఈరోజు ఉత్తర కోస్తా జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తదుపరి మూడు రోజులు కొన్ని చోట్ల, ఆ తరువాత మూడు రోజులు ఒకటి రెండు చోట్లకి పరిమితమయ్యే అవకాశం ఉంది ఉత్తర కోస్తా జిల్లాలో. దక్షిణ కోస్తా జిల్లాలో మొదటి మూడు రోజులు కొన్ని చోట్ల, తదుపరి నాలుగు రోజులు ఒకటి రెండు చోట్లకు పరిమితమయ్యే ఉంది. ఉరుములు మెరుపులు కూడా కొనసాగుతాయి రాబోయే నాలుగు రోజులు. తరువాత బలమైన స్పష్ట సుస్పష్టమైన సుస్థిరమైన గాలులు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలోని ఒకటి రెండు చోట్ల రాబోయే నలభై ఎనిమిది గంటలు కొనసాగే అవకాశం ఉంది. తదుపరి రెండు రోజులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో, ఐదవ రోజు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈ గాలులు వీచే అవకాశం ఉంది. మరియు ముఖ్యంగా భారీ వర్షపాతం లేదా అతి భారీ వర్షపాతం ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పడే అవకాశం ఉంది. తరువాత ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, యానాంలలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పడే అవకాశం ఉంది. తదుపరి రెండు రోజులు కూడా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
మత్స్యకారులకు ఎటువంటి ఆదేశాలు?
మత్స్యకారులకు తీరం వెంబడి, తీరం ఆవల ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం రాబోయే మూడు రోజులు ఉన్నందువల్ల తదుపరి ఆవల తీరం ఆవల ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు తదుపరి రెండు రోజులు ఉన్నందువల్ల ఈ రోజుల్లో మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరించడం జరిగింది.
సార్, ఈ ఋతుపవనాలు ఋతుపవనాలు మొత్తం ఏపీ తెలంగాణ విస్తరించి అంటున్నారు, ఎంతవరకు విస్తరించింది?
నార్థన్ లిమిట్ ఆఫ్ మాన్సూన్ అదే నిన్న కావలి వరకు విస్తరించిన నైరుతి ఋతుపవనాలు ఈరోజు రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో కూడా విస్తరించాయి. ఈరోజు దాని యొక్క హద్దును సూచించే ఉత్తరావధి ముంబై, అహల్యానగర్ మరియు ఆదిలాబాద్, దంతేవాడ, రాయగడ, అగర్తల, గోల్పాడ మీదుగా పయనిస్తుంది. అంటే నైరుతి ఋతుపవనాలు ఈ తెలుగు రాష్ట్రాలలో మొత్తం ప్రాంతాలని కవర్ చేశాయి అని అర్థం.
చూసుకున్నట్లయితే ఈ వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో రాగల ఒకరోజు తర్వాత ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దీని ప్రభావంతో ఉత్తర దక్షిణ కోస్తాలో మూడు రోజుల పాటు కూడా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తున్నాయని, ఈ మత్స్యకారులు కూడా చేపల వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఈ అటు రైతాంగం కూడా జాగ్రత్తగా పంటలు కూడా వేసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.